జై గణేష్. మనము ఈ వినాయక చవితి పండుగని హిందూ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా విద్యార్థులంతా కూడా చాలా క్రమశిక్షణగా గతంలో పురాతన కాలం నుంచి కూడా మన బాల్య దశలో కూడా మనమే మట్టితో తయారు చేసుకుని పుస్తకాలన్నింటి కూడా ఆ విగ్రహం ముందు ఉంచి వాటికి బొట్లు, పసుపు, కుంకుమ అన్నీ కూడా అతికించి ఈ మనం ఎంతో భక్తి శ్రద్ధలుగా చిన్న చిన్న పందిళ్ళు వేసుకుని జరుపుతూ ఉండేవాళ్ళం. కానీ నేడు ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, ఇండ్లలోతో పాటు ప్రతి వీధుల్లో కూడా భారీ విగ్రహాలను ఏర్పాటు చేసి 7 రోజుల పాటు, 5 రోజుల పాటు, 9 రోజుల పాటు, 11 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ సందర్భంగా విగ్రహాలను పోటా పోటీగా ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసినటువంటి విగ్రహాలను చాలా అందంగా, చూడ చక్కగా, చూడ ముచ్చటగా తయారు చేసి వాటిని ఉపయోగిస్తూ ఉన్నారు. వాటి వల్ల సమాజానికి, పర్యావరణ పరిరక్షణకు చాలా ప్రమాదకరం. ఇటువంటి సందర్భంలో వాటిని పూర్తిగా నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ యంత్రాంగం కూడా కృషి చేసి ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసిన విగ్రహాల్ని రద్దు చేసి మట్టితో తయారు చేసిన విగ్రహాల్ని పూజించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మనకు సాధారణంగా హిందూ పండుగల్లో వినాయక చవితి పండుగలన్నింటినీ వీడ్చుకొని వస్తుందని, ఉగాది పండుగ ఊడ్చుకుపోతుందనే ఆనవాయితీ ఉంది. ఎందుకంటే ఉగాది పండుగ తర్వాత మనకి శ్రీరామనవమి ఒక పండుగే వస్తుంది. కానీ వినాయక చవితి తరువాత ఈ మొదటి పండుగ తర్వాత ప్రారంభమైన తర్వాత దీపావళి, దసరా, రకరకాలైన పండుగలు వరుసగా వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ వినాయక చవితి పండుగను మన హిందూ సంస్కృతి సంప్రదాయంలో భాగంగా మొదటి పండుగను ఆనవాయితీగా పూజ చేసి మట్టి విగ్రహాలనే ఉపయోగించి పూజించాలని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ జై శ్రీరామ్.
జై
జై శ్రీరామ్.
బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి బోలో భారత్ మాతాకి జై గణేష.
జై. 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 జై గణేష.
జై గణేష.
జై గణేష.
జై జై గణేష.
జై గణేష.
వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగానే మనం వినాయకుడిని మొదటి దేవుడిగా పూజించిన తర్వాతే మిగతా కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ తరుణంలో ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు బాగా బాగా ఎత్తు పెట్టాలి. ఈ సంవత్సరం ఎత్తు పెట్టాం మేము, బాగా ఇంకా పెద్ద నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెట్టాలి. ఇంకా పెద్ద విగ్రహాలు పెట్టి పర్యావరణాన్ని మనం నాశనం చేస్తున్నాం తప్పితే దానివల్ల వచ్చిన ప్రయోజనం అయితే ఏమీ లేదు. అయితే ఈ ఒక్క అడుగు విగ్రహాన్ని పెట్టినా కూడా, మీరు 100 అడుగుల విగ్రహాలు పెట్టినా కూడా జరగాల్సిన పూజ మాత్రం ఒకటే జరుగుతుంది. కాబట్టి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ని పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి అని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము. అలాగే పోలీస్ అధికారులు కూడా ఈ గణేష్ మండపాలకి పర్మిషన్లు ఇస్తా ఉన్నారు. అయితే ఈ పర్మిషన్లు ఏవైతే ఇస్తున్నారో పేపర్ బొమ్మలు కానీ లేదా మట్టి బొమ్మలకు మాత్రమే పర్మిషన్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
అలాగే ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ బొమ్మలు పెట్టే వారి మీద చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకున్నాము. ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ వల్ల వచ్చే నష్టాలు అనేకం, చెప్పలేనివి. కొంతమంది దాదాపుగా ల్యాబ్లలో టెస్ట్ చేసి ఈ విగ్రహాలు చేయడం పూర్తిగా నిషేధించాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ ప్లాస్టర్ బొమ్మలు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి.